అండి, welcome to my channel. వేరుశనగ ఉండలు పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా హెల్తీ స్నాక్, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వేరుశనగ ఉండలు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అయితే మొదలు పెడదాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఫస్ట్ అయితే పల్లీలు అయితే పోసుకుందామండి. మేము 1 కేజీ పల్లీలను అయితే వేయించుకుంటున్నాము. మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చండి. మేము ఫస్ట్ అయితే సగం పల్లీలు అయితే వేయించుకుంటున్నాము. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ కాగానే గ్యాస్ని ఆఫ్ చేసుకొని వెంటనే వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. మిగతా పల్లీలు కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. వేయించుకున్న పల్లీలు కొంచెం చల్లారిన తర్వాతకి మీ దగ్గర చెంబు కానీ పెద్ద మానిక కానీ ఉంటే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే పొట్టు అనేది చాలా ఈజీగా ఊడిపోతుందండి. ఈ విధంగా చేతితో నలిచేసుకొని చెరుక్కొని పల్లీలు అనేది ఈ విధంగా పొట్టు వలుచుకొని తీసుకోండి. 1 కేజీ పల్లీలకి 1 కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. 1 కేజీ దంచిన బెల్లాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక చిన్న గ్లాసులన్నీ వాటర్ పోసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే బెల్లం అనేది కొంచెం కరిగిపోద్దండి. మీరు కావాలంటే మెత్తగా కూడా దంచుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకున్న దాన్ని గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని బెల్లాన్ని అయితే కరగబెట్టుకుందాం. బెల్లం అనేది కరగడానికి కొంచెం టైం పడుతుందండి. మీరు ఈ పల్లి ఉండలకి మంచి క్వాలిటీ ఉన్న బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. అప్పుడే పల్లి ఉండలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. బెల్లం అనేది ఈ విధంగా కరిగిపోవాలండి. బెల్లము చిక్కబడగానే కొంచెం అంతా అప్పుడే మనకి పాకం వచ్చినట్టండి. బెల్లం అనేది ఈ విధంగా చిక్కబడగానే ఒక ప్లేట్లో వాటర్ పోసేసుకొని ఒక కొంచెం అంతా పాకం వచ్చిందో రాలేదనేది ఈ విధంగా చెక్ చేసుకోనండి. మన చేతికి ఇట్లా తీయగానే వస్తే అప్పుడు పర్ఫెక్ట్గా పాకం అనేది వచ్చినట్టండి. ఈ విధంగా పాకం రాగానే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే ఇంకా ఎక్కువ గడ్డ కట్టిపోతుందండి. ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసుకున్న దాంట్లో ఒక్క పావు అంతా ఆయిల్ పోసేసుకొని ఈ విధంగా వేరుశనగ ఉండలు కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఒక 5 మినిట్స్ పాటు వదిలేయండి. 5 మినిట్స్ తర్వాతకి కొంచెం అంతా చల్లారిన తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ ఈ విధంగా పల్లి ఉండలు అయితే చుట్టుకోవాలండి. అన్ని పల్లి ఉండలని ఇదే విధంగా చుట్టుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అప్పుడే పల్లి ఉండలు అనేవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
పాలచేయి గడ్డి పొలం పాలచేయి అంటున్నారు. గో మొత్తం బల్ల తీసి
చూపి లడ్డు.
కొనకరా కారం పొలం లేవు.
పెద్దమ్మ ఊరికి పోతావా? పెద్దమ్మ పెద్దమ్మ ఊరికి పోతావా?
పైకి కింద కలుపుకుంటూ ఇట్లా కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టుకోవాలి.
సొక్కదోనా దాయేనా? జర పెట్టరావే పిట్ట. అగో ఓ ఇటు చూడు, ఇటు అనాలి, ఇగో ఇటు, ఓ ఇటు నాకే ఓ. పెట్టవా? ఏ తాత తాత పిట్టలు పిట్టలు ఇగమ్మా లక్కీ, ఇగో ఇగో సౌరాసుకొని పాట చూసుకుంటే అమ్మ మంచిగా ఉంటుంది. ఎవరు?
ఈ విధంగా అన్ని లడ్డూలని చుట్టుకోండి. మన రుచికరమైన వేరుశనగ ఉండలు అనేది రెడీ అయిపోతాయండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా కావాలంటే అప్పుడు తినవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.